హాయ్ అండి, welcome to our channel Bhanu vlogs R J Y. ఈరోజు ఈ వీడియోలో నేను చేపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ముందు వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూపించాను కదా. ఈ చేపల ఫ్రైకి మసాలా ఎలా ప్రిపేర్ చేశానో ముందు వీడియోలో ఉంది చూడండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఈ చేపల ఫ్రై ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ ముక్కలను తీసుకున్నానండి. తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కల్ని డీప్ ఫ్రై కాకుండా ఇలా పెనం మీద తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుంటున్నాను. ఏం కావాలమ్మా? ఇంకా ఫ్రై అవుతున్నాయి, ఉండు కొంచెం
<laughs> పొద్దున్న తిన్నా కదమ్మా ఫిష్లే. నీకే అవన్నీ నీకే.
ఉండు, ఫ్రై అయ్యాక ఫస్ట్ నీకే వేస్తానే. ఈ ఓవెన్లో బాగా ఇలాగే బాగుంటాయి.
ఓవెన్లో తర్వాత చేసుకోవచ్చు, ఏ ఇంకోసారి చేయొచ్చులే.
చేప ఫ్రై ఎట్లా వద్దు నాన్న కావాలి.
చేప ఫ్రై చేసుకోకుండా తినలేము, బాగోదు. ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది.
ఇదేనా?
ఫ్యాన్ వేసేయండి అత్తయ్య, తగలదు, పర్లేదు తగలదు.
ఫ్యాన్ పోయిపోయింది.
వద్దు, కంగారు పడిపోతుంది.
ఎలా ఉన్నాయి దీక్షిత? ఎలా ఉన్నాయి? ఫోన్ చూసి చెప్పు.
బాగుందా అమ్మ? బాగుండుతుంది వంటలా. జాగ్రత్తగా చూసి పెట్టు.
దా తల్లి దీక్షిత.
ఏమా డాడీ? ఏ
నువ్వు చూసుకున్నాను. ఇంకో ఇదిగో ఇది ఇది.
లేదు.
చూడనివ్వండిరా బాబు.
లేదు.
చేపల ఫ్రై చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాగా వచ్చిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇదిగో.
దీక్ష
కానీ ముళ్ళు.
చూసుకొని తినండి. కుక్కపిల్ల ముళ్ళు గుచ్చుకుంటా. పక్కనట్టే. బాగుందా తల్లి? మరి నువ్వు కూడా పెద్ద అయ్యాకలా వండుతావా? మరి నాకు చేపల కూర వేసి బొవ్వ పెడతావా మీ ఇంటికి వచ్చాక?
ఇప్పుడే వండేస్తాను. ఎట్టమ్మా డాడీకి పెడతా.